Hello everyone, welcome to Konduru family vlogs. ఈరోజు నేను పనసకాయ గింజల కర్రీ ఎలా చేయాలో చూ చూపించబోతున్నాను. పనసకాయ గింజలు వాష్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని సాల్ట్ వేసుకొని అందులో ఇలా కుక్కర్ పెట్టుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు మనం బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఒక two two tomatoes, onion and పచ్చిమిర్చి తీసుకొని అలా కట్ చేసి పెట్టుకోవాలి. ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని అందులో ఇలా ఆవాలు, కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు, అందులో అది కొంచెం కుక్ అయిన తర్వాత దాంట్లో పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటో అన్నీ వేసుకొని కుక్ చేసుకోవాలి. నాకు తెలిసి ప్రాసెస్ అంతా సేమేనండి, అన్ని కర్రీస్ లాగే దీనికి కూడా ప్రాసెస్ అంతా ఒకటే. బట్ ఈ ఈ panasa ginjala curry అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది ఏంటంటే అవి పడేస్తూ ఉంటారు, panasa ginjalu తినకుండా పడేస్తూ ఉంటారు. సో వాళ్ళకి నాకు తెలిసి ఇవి గింజలు బెనిఫిట్స్ తెలీదు. ఇవి చాలా వాటికి హెల్త్ ప్రాబ్లమ్స్కి ఈ గింజలు మంచిగా హెల్ప్ అవుతాయి. సో మీరు panasa ginjalu తినేటప్పుడు ఆ సీడ్స్ పడేయకుండా ఇలా కర్రీ చేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఆ పచ్చిమిర్చి అన్నీ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. చిన్నప్పుడైతే మా మదర్ ఎప్పుడు పనసకాయ కోసినా మా ఇంట్లో ఆ సీడ్స్ ఎత్తిపెట్టి మాకు కర్రీ చేసేవాళ్ళు. అంతేకాదండి, ఆ గింజల్ని ఎత్తిపెట్టి డ్రై చేసి పౌడర్ కూడా చేసుకొని తిన్ చాలామంది తింటారు. అది కూడా చాలా మంచిది. ఈ మధ్య రీసెంట్గా నేనైతే అమెజాన్లో కూడా చూశాను, panasa ginjalu సపరేట్గా అమ్ముతున్నారు. సో నాకు చాలా బాగా అనిపించింది. నాకైతే చాలా ఇష్టం ఈ కర్రీ. మా అమ్మ ఎప్పుడు చేసినా మా మంచిగా తినేవాళ్ళం మేము ఈ కర్రీ. ఈ కర్రీలో స్పెషల్ ఇంగ్రీడియంట్ ఈ కొబ్బరి. మీ దగ్గర పచ్చి కొబ్బరి కానీ ఉంటే ఇలాగా తీసుకో చిన్న చిన్న పీసెస్గా కోసుకొని కట్ చేసుకొని కర్రీలో వేసుకోండి. ఇది కర్రీలో చాలా టేస్ట్ ఉంటుంది. మనం ఆ రైస్లో వేసుకొని తింటుంటే ఈ చూ చేసుకుంటా చాలా బాగుంటుంది. ఈవెన్ చపాతీలో కూడా ఈ కర్రీ బాగుంటుంది. కాసేపు ఆ కొబ్బరి కూడా కుక్ అవ్వాలి, లేకపోతే మరీ పచ్చిగా అనిపిస్తుంది కాబట్టి. సో దాంట్లో వేసుకొని కాసేపు కుక్ చేసుకోండి దాన్ని కూడా. panasa ginjalu చూసారా ఎంత మంచిగా ఉడికిపోయాయి. సో వీటిని దానిపైన ఒక లేయర్ ఉంటుంది, దాన్ని కట్ చేసుకొని ఆ లేయర్ తీసేసుకుంటే కర్రీలోకి యాడ్ చేసేసుకోవచ్చు మనం. కొంచెం ధనియాల పొడి వేసుకున్నాను. అందులో కొంచెం వాటర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. కొబ్బరి కూడా కొంచెం సాఫ్ట్ అయిపోతుంది ఫైవ్ మినిట్స్లో. సో కొంచెం వాటర్ వేసుకొని సరిపడా కర్రీకి సరిపడా ఉప్పు అన్నీ సరిపోయినట్టు వేసుకోవాలి. panasa ginjalani కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే ఒక లేయర్ వస్తుంది దానిపైన, అది రిమూవ్ చేసేస్తే సరిపోతుంది. అవన్నీ కట్ చేసేసుకొని కర్రీలో యాడ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్ ప్రాసెస్.
ఉడికిన పనస గింజల్ని ఇలా కర్రీలో వేసుకొని ఒక five to ten minutes medium కానీ సిమ్లో పెట్టుకొని మంచిగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. కర్రీ రెడీ అయిపోతుంది. ఇందులో కొంచెం లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అన్నంలోకి, చపాతీలోకి, దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. నాకైతే చాలా ఇష్టం. మేమైతే ఎప్పుడు ఉన్నా కూడా చాలా మంచిగా చేసుకుంటాము ఈ కర్రీని. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe the channel and encourage us.